నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. మీరు ఇంత మంచిగా సపోర్ట్ చేస్తారని కలలో కూడా ఊహించుకోలేదు. గిట్లనే సపోర్ట్ చేస్తుండ్రు. ఇక మీరు చేసే సపోర్ట్ వల్లనే మాకు కూడా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి గిట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. ఇక మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకురావడానికి ట్రై చేస్తాము. ఇక నిన్న మొన్న చేసిన వీడియోలకైతే మస్తు అంటే మస్తు సపోర్ట్ వచ్చింది. మంచి లైకులు కొట్టిరు, మంచి మంచి కామెంట్లు పెట్టిరు. గవిటికైతే మా Sweet Ooru Basha team అందరు దిల్ ఫుల్ ఖుషి అయిపోయింది. గిట్లనే సపోర్ట్ చేస్తుండ్రు. ఇక నిన్న మొన్న చేసిన వీడియోలు అంటే చాలా అంటే చాలా బాగున్నాయి అంటే, మస్తు ఇంట్రెస్టింగ్ అనిపిస్తున్నాయి అంట. రోజుకు రెండు మూడు వీడియోలు పెట్టరు పెంటక్క, ప్లీజ్ ప్లీజ్ అంటారు మనోళ్ళు. కానీ ఎట్లా కుదిరితే చెప్పండి, మాకు కూడా కొంచెం పనులు ఉంటాయి, ఇక అవి చూసుకోవాలి ఇవి చూసుకోవాలి. ఇక మనోళ్ళ కోసం రోజు ఒక వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాము, అప్లోడ్ చేయకుండా అయితే ఉండలేము. పెళ్ళం ఉన్నాక పక్కింటి పెళ్ళాన్ని ఉంచుకుంటే ఎట్లుంటది, ఇక కథ ఊర్లలో గది చూపిరు పెంటక్క. మీలాంటి ఒక ఛానల్ ఉంది, అందులో మొగాడు ఉన్నాక వేరే మొగాడితో ఉంటే ఎట్లుంటది, అట్లా పాటలాగా తీసుకొస్తారు. ఆ సిరీస్ ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. అలాంటి వీడియోస్ మీరు కూడా తీసుకొస్తే మీకు కూడా సపోర్ట్ చేస్తామని మా సబ్స్క్రైబర్లు కొంతమంది కామెంట్ చేశారు కాబట్టి ఇక మనల కోసం తీసుకొస్తున్నాము. ఇక ఈ వీడియోస్ అయితే మస్తు రీచ్ వస్తుంది మీరు అన్నట్టే. ఇక మీరు చెప్పినాక చేయకుండా ఊరుకుంటామా, అందుకే తీసుకొచ్చినాక కూడా మీ సపోర్ట్ కూడా అట్లనే నడుస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. సరే సరే, నిన్న మొన్న పార్ట్ 1 to 6 చాలా బాగా నడిచింది. ఈరోజు పార్ట్ 7 మనల కోసం తీసుకొచ్చినాము, ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియోకి అయితే టార్గెట్ ఒక 500 లైక్స్ చెప్తున్నా. 500 లైక్స్ వస్తేనే నెక్స్ట్ పార్ట్ చేస్తాము. ఇక మీరు చేసినా చేయకున్నా నెక్స్ట్ పార్ట్ తీసుకురావాల్సింది, ఎందుకంటే కొంతమంది సబ్స్క్రైబర్లు రోజు రెండు మూడు పెట్టరు పెంటక్క అని తలుగుతుర్రు. ఇక మీరు చెప్పినాక ఎట్లా ఊరుకుంటాం చెప్పండి, రోజు రెండు మూడు అయితే కావు కానీ రోజు ఒకటైతే పక్కా తీసుకొస్తాము, సరేనా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అవు పెంటక్క, గీ కొత్త కంటెంట్ తీసుకొచ్చినాము, ఎట్లా నడుస్తుంది ఏమో అక్క, నువ్వు నా దమా ఖరాబ్ చేసినావని మొత్తుకొని మొత్తుకొని చచ్చినా కానీ నువ్వు అన్నదే కరెక్ట్ అక్క. మన సబ్స్క్రైబర్ చెప్పింది బానే ఉంది, నువ్వు చేసేది బానే ఉంది, కానీ నేను గింత తొందరగా గింత రీచ్ వస్తుంది మన ఛానల్కి అస్సలు ఊహించుకోలేదు. మనలోకి ఎట్లా thanks చెప్పాలో అస్సలు అర్థమైతలేదు. ఎన్నటికైనా వాళ్ళకు రుణపడి ఉండాలి. చాలా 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 కృతజ్ఞతలండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాము Sweet Ooru Basha team అందరి తరపు నుంచి. మీరు ఇంత సపోర్ట్ చేశారని అస్సలు కలలో కూడా ఊహించుకోలేదు, నిజం చెప్తున్నా. మా మనసులో ఉన్న మాట చెప్తున్నాం కానీ మీ సపోర్ట్ వల్లనే మేము ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాము. ఈ ప్లీజ్ లైక్ చేయరి. లైక్ చేస్తే ఏమవుతుందంటే ఇంకా 10 మందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది, ఈ వీడియో చాలా బాగుంటాయి చూడండి అని ఇక యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. కాబట్టి ప్లీజ్ లైక్ ఇచ్చుకోరు, సరేనా? నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇచ్చుకోరు. అట్లనే వీడియో చూసినాక లాస్ట్కు కామెంట్ చేయరు, వీడియో ఎట్లుంది ఏం కథ అని. ఇక నెక్స్ట్ పార్ట్ కోసం కూడా కామెంట్ చేయరు, సరేనా? ఇక మన పెంటక్క అనుకుంటే నేను మాట్లాడుతుంటే ఇదేంది మధ్యలో వచ్చి మాట్లాడుతుంది అనుకుంటది, కానీ ఇక నాకు కూడా మనలతోని మనస్ఫూర్తిగా ఒకరోజు మొత్తం మా సబ్స్క్రైబర్లతో మాట్లాడాలనిపిస్తుంది, కానీ ఎన్నడు దొరుకుతుందో ఆ రోజు ఎన్నడు వస్తుందో. సరే సరే, ఇక మా పెంటకి ఇట్లా చూస్తుంది, ఇక లేట్ చేయకుండా వీడియో చూద్దురా. అవు కానీ కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేసుకోరులా. ఇక చాలా మంది వీడియోలు చూస్తారు, వెళ్ళిపోతారు, లైక్లు ఇస్తారు, కామెంట్లు పెడతారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చాలా మంది చేసుకుంటలేరు. దానికి కొంచెం బాధ అనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరి. కింద బెల్ సింబల్ వస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరి మా కోసం, సరేనా? సరే సరే, వామ్మో వీళ్ళిద్దరు నన్నే చూస్తున్నారు. సరే సరే, వీడియో చూపిస్తాం రర్రి. ఏమయ్యో ఇవాళ బాగానే శుద్ధ పూస లెక్క ఎట్నో సైలెంట్ గా కూర్చున్నావు, ఎక్కడ పని లేదా లేకపోతే ఫోన్ లో ఛార్జింగ్ ఇట్లా అయిపోయిందా? ఫోన్ లో ఛార్జింగ్ అయిపోయినట్టుంది, ఇక ఛార్జింగ్ పెట్టి కూర్చున్నావు అది ఎక్కేదాకా.
లేకపోతే గిట్ల ఉత్తకు కూర్చున్న మనిషివేనా నువ్వు? ఓయమ్మో బాగానే కూర్చున్నావు, ఎట్లా సిగ్గొచ్చిందయ్యా నీకు?
అరే ఏంది అట్లా మాట్లాడుతున్నావు? రోజు ఫోన్ పట్టుకొని కూర్చున్నట్టే మాట్లాడుతున్నావుగా. ఇవాళ ఇంటికాడ ఉన్న రోజన్నా నిమ్మలంగా ఉండనియవానే? జర్రసేపు ఫోన్ పట్టుకుంటే నీకు ఏమో ఉరికొస్తుంది కోపం. మరి ఏమిటికొస్తుందో నాకు ఏం అర్థమైతలేదు. ఛార్జింగ్ అయిపోలే, ఏమైపోలే. ఇక నీ బాధకు ఫోన్ ఆడెత్తేసి వచ్చిన. ఇక రేపంచి నిమ్మలం ఉంటది, నీకు నిమ్మలం ఉంటది, నాకు నిమ్మలం ఉంటది. పొద్దు అలా లేచి పనికి పోయి వస్తా. ఇక మాపటి చీకట్లకు వస్తా. ఏదేమైనా సరే ఎల్ల మిస్ పెట్టినా సరే లేట్ అయ్యి ఇంటికి వస్తా.
అయ్యో లేటుగానేరా దబ్బునేరా, నీకు ఏం పట్టి పరుగుందయ్యా సంసారం మీద? నాకు ఒకదానికే వచ్చి పడ్డాది బాధ ఈ సంసారం పాడుగాను. వయమో వయమో ఒక్క మాట అనొద్దా అయ్యా? ఒక్క మాట అంటే వయమో లెస్స సీరియస్ అవుతావు. మరి పెళ్ళం అన్నప్పుడు కోపం వస్తది, ఒక్క మాట అననీయకుంటుంటారా చెప్పు? ఏమనకుండా చూస్తారు. నువ్వు చేసేవన్నీ సుఖమైన శాతలా? నిన్న ఇంటికాడున్నావు, బయటికి వెళ్ళకయ్యా ఇంత తిని వండుకో అంటే ఓయమ్మో తిరిగి తిరిగి చీకట్లకు వస్తువి. ఈ ఎందుకయ్యా ఎక్కడ తిరిగినావు అని అడిగితే తప్ప చెప్పు. ఓయమ్మో ఇంత సీరియస్ అవుతున్నావు నువ్వు చేసేటివన్నీ సుఖమైన పనులని.
అరే మొగాడు అన్నప్పుడు 1.25 లక్ష పనులు ఉంటాయి. ఏ ఊరు తిరుగుతందుకు పోతాడు, ఆడిన ముచ్చట్లు పెడతాను పోతాడు, అదో ఇదో పని ఉంటది ఊర్లో. ఇక అవన్నీ నీకు చెప్తాను ఏం అవసరం ఉంది? కానీ సప్పుడు దాకా పోస్తే ఇంత వండి ఇంత బువ్వ పెట్టాలి, సప్పుడు దాకా వండుకోవాలి. నీకు అవన్నీ గురించి నీకేం అవసరమే చెప్పు. ఏమో ఏమో నిన్న సంది బొర్లి బొర్లి నా దమా ఖరాబ్ అవుతుందేమ్మా. ఏం నోరే అది కంపనోరు, ఒకటే మొత్తుకుంటున్నావు కయ్య కయ్యా.
ఏందేంది ఏమో అంటున్నావు? నువ్వేం చెయ్యందే నేను కుక్కోలే మొత్తుకుంటున్నా నీ మీద చేసేటివన్నీ సుఖమైన పనులని. ఎవతో ఎవడో మరిగా ఫోన్ చేసేటోడు గాని వయమ వయమ యాస్ట్ వస్తుంది, చూస్తున్న కన్నా యాస్ట్ వస్తుంది కానీ మాట్లాడేటోనికి నీకు ఇంత యాస్ట్ వస్తలేదు. ఈ యువతో మరి ఎవడో ఆ ఫోన్ లో మాట్లాడేటోడు. సరే సరే మా తమ్ముడు వస్తానాడు, ఇప్పుడు ఫోన్ చేసి రమ్మంట, ఆగు దబ్బుని రమ్మంట. నేను రేపటి సంది పనికి పోతావు, ఇక దొరకవు నాకు. ఇక గద ఏదో ఒకటి తేలుస్తేనే నీకు బయట పడుతుంది, ఆగు జరుండు.
అరే రమ్మని నేను గజగజ వంకుతున్నాను. మీ తమ్మునికి నీకు ఇద్దరు ఏం పెట్టుకుంటారో చూస్తా గానీ ఏమో ఇంత రెచ్చిపోతున్నావేంది నువ్వు? మరి ఏమిటికి ఏమైందో నీకు? యువత ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్పిందో నా మీద. కానీ సరే సరే నువ్వు మీ తమ్ముడు ఏం బిక్తారో రమ్మను రమ్మను డబ్బును రమ్మను.
జరుండు లండి, ఇక మా తమ్ముడైతే రాని నీ పని ఎట్టయితుందో చూడు. హలో ఆ రాకేషా ఏడున్నావురా? అదేరా మీ బావ కొరకే నిన్న ఫోన్ చేస్తేగా మరి వెళ్ళినవా లేదా? ఇక రేపటి సంది మీ బాబు ఇంటికాడ ఉండడు, ఇక నువ్వు పని కోడు ఉంటది, ఈయన పని కోడు ఉంటది. గదే ఇవాళ నిమ్మలంగా ఇంటికాడ ఉన్నావుగా, రా రాజారా అని పుణ్యం ఉంటది. కానీ నాకు దమ్ దమ్ అవుతుంది పానం. ఆ వస్తున్నావు, సరే సరే దబ్బునరా ఇంటికాడనే ఉండు. మళ్ళా జర్ర లేట్ అయింది అనుకో ఎక్కడ ఉరుకుతాడు రా, ఇక తోలాడుతందుకు ఆగమాగం పట్టాలి మనం. సరే సరే మంచిది. జర్రుండు వస్తుండంట మా తమ్ముడు, ఇప్పుడే బస్ దిగిండంట మన ఊర్లో. ఇక జరాగు అంత బయట పడుతుంది. ఓయమ్మో చేసేటివన్నీ సుఖమైన పనులని ఎంత రుబాబుగా మాట్లాడుతున్నావు చూడు. ఇక నీది తప్పు నాది తప్పు, నీది కరెక్ట్ నాది కరెక్ట్ అంత బయట పడుతుంది కానీ ఆగరాదు. ఓయమ్మో ఏం తెలియదు, తెలివి తప్పిందా నాని ఇంత ఆట ఆడిస్తున్నావు నన్ను, ఏదో కథ నడిపిస్తున్నట్టు. వాళ్ళు అంటుంటే నేను ఏదో మా మొగుడు మంచోడు అమ్మ గసంటి అలవాట్లే లేవని నేను ఇంకా కేసుకొచ్చిన ఇన్ని రోజుల సంధి. ఓయమ్మో నువ్వేమో ఊకుంటా ఉంటే రెచ్చిపోతున్నావు, మరి జీతం అంతా ఎక్కడ పెడుతున్నావు, ఏం కథ అవన్నీ ఏం అర్థమైతలేదు. గిన్ని దినాల సంధి మా అమ్మకు మా అయ్యకు చెప్పుదామంటేనేమో ఏ ఇయ్యల్లో రేపు ఒకట్లుండు గాని ఇక రేపు రేపు మారడా పాటు అనుకున్నా గాని ఓయమ్మో మొత్తం ఒక్క రూపాయిని ఇస్తున్నావా? ఇంట్లో సంసారం ఎట్లా పెంచెళ్తుంది? ఉప్పు పప్పులు ఇవన్నీ ఎట్లా పెంచెళ్తాయి చెప్పు. నేను అదో ఇదో కూలి పని పోతా కాబట్టి ఇక పైసలతో ఇల్లంతా సంసారం అంతా నడిపిస్తున్నా. మరి నీ జీతం అంతా ఎక్కడ పెడుతున్నావు? పిల్లలకు ఫీజు కట్టక 2-3 నెలల సంధి అట్లనే పిల్లలు కడిగిపోతుర్రు. నువ్వు ఇంతనన్నా సమాధానం ఇస్తున్న వాళ్ళకు? సరే సరే జరుండు, మా ఊడు రాని నీకు ఎట్లా పని చేపిస్తా అంటే అట్లా చేపిస్తావు జరుండు.
ఏందే బూకుటా ఉంటే పోయమ్మో గట్టి గట్టిగా లేస్తుంది నోరు.
మరి లేవకుంటే ఏం చేయమంటావు చెప్పు? మూసుకొని మూసుకొని ఎన్ని రోజులు ఉండాలి చెప్పు నేను.
ఏడే నీ తమ్ముడు వస్తుండంటివిగా తాగుబోతోడు, ఏడ తాగుకుంటూ కూర్చుండో ఏడ ముచ్చట పెట్టుకుంటూ కూర్చుండో. మీరంతా నీ ఫ్యామిలీ ఫ్యామిలీ ఊర్లు పోతు ఫ్యామిలీ అయ్యి నా మీద మొత్తుకుంటావేందే?
మేము తాగుబోతులమో ఊర్లు పోతులమో గానీ ఎట్లయినా గానీ మంది ముందట ఒక్క మాట అంటే ఆ మాట మీదనే ఉంటాం. నీ లెక్క బుడు బుడుకుల మాటలు బట్టవాజి మాటలు మాకు మాట్లాడు రాదయ్యా. సరే సరే గానీ వచ్చినాక నీ లగ్గ పెట్టి అవుతుంది అట్లయితది. ఏమో మురుస్తున్నావు,
ఇంకెంతసేపు చూసుకుంటూ కూర్చోవాలనే? ఆడు పెద్ద పీకుడు గాడు, ఆడొచ్చి వీక్తాడని నేను చూసుకుంటూ కూర్చోవాలి. సరే సరే నాకు దొడ్డికొస్తుంది, ఇక పోయి వస్తా.
దొడ్డికొస్తుందా లేకపోతే ఫోన్ మాట్లాడతాను ఆత్ర మాత్రమైందా? ఇక చాలా సేపటి సంది ఇక ఫోన్ చూడకపోతివి. ఇక పానమంతగా ఫోన్లోనే ఉండొచ్చు. నాకు ఎరకనే అయ్యా నీకు దొడ్డికి రాదు పాట రాదు, ఇక ఫోన్ మీదనే ఉంది నీ ధ్యాస అంతా. ఎవరు ఫోన్ చేసిరో ఎన్ని మిస్ కాళ్ళు ఉన్నాయో ఎవరికి ఫోన్ చేయాలని పానం అంతా అక్కడ గుంజుతుందని చెప్పరాదు. మో నీ కథలన్నీ నాకు తెలియదా? సరే సరే పోయి డబ్బున రాపో, ఆడొచ్చినాక ఎట్లా ఏపిస్తా చూడు నీ పని.
ఆ పొట్టోడు వచ్చినట్టే నేను చూసినట్టే ఇక వచ్చి ఏం పీకుతాడో, పెద్ద పుడింగాడు ఇంత లేడు కానీ నా కాలుకి అంతట లేడు కానీ ఏందే నువ్వు గాని గురించి ఇంత పొడుగు మాట్లాడుతున్నావు? సరే సరే సుధాంతి,
దొడ్డికి పోతున్నా అంటున్నావు, 5-10 నిమిషాలలో రావాలి.
మీ వాడు వచ్చే వరకు వస్తే తీయే.
ఏడీడు ఏ కాలమా ఇప్పుడే బస్ దిగినక్క వస్తున్నానంటాడు, ఏడు ఇంకా వస్తలేడు. ఇక ఈయన మెల్లగా తప్పించుకున్నా అనుకో, ఇక రేపు పొద్దుగాల లేచి మబ్బులా డ్యూటీకి పోతాడు, ఏడ దొరుకుతాడు ఈడు? మావోడు నిజంగా ఎవడు ముచ్చట పెడతా అన్నే ముచ్చట పెడతా కూర్చున్నాడు, పెద్ద తాగుబోతాడు అయిండు. ఇక వచ్చి ఏం మాట్లాడతాడో ఏం కథ నువ్వు కనన్నా చెప్తిగా పాడయ్యి. ఈడు ఇంకా వస్తలేడు. దబ్బున ఎలుగుపోటు వస్తేనా కరెక్ట్ మాట్లాడతాడేమో అనుకుంటే ఇక చీకటి అయితే ఇక తాగే వస్తట్లుండు మావోడు. ఏం చేయాలి ఏం కథ? వీడు చేసేది మంచిగానే ఉంది, మా వాళ్ళు చేసేది మంచిగానే ఉంది. బాగా వదిలింది నా నాయన మాకు. నేను ఇంకా తినలే బావా, ఇక అన్నం అయిపోయి నుండే ఉడుకుడుకు ఇప్పుడే పెట్టినా. ఇక జర ఇట్లా ఇంటి ముందరికి పోతావేమో ఇంత తినిపోతావేమో అని ఎదురు చూస్తున్నా, ఇంకా వస్తలేవు. జర కంటికి ఒకసారి కనిపించిపోరాదు. ఏమైనా నా పక్క నుండి బాగుండి అనిపిస్తుంది తెలుసా నాకు. అవు మరి నీకు చెప్తుంటే నీకు నవ్వు వస్తుంది కానీ నా ప్లేస్ ఉంటే నీకు అర్థమవుతుంది నాకు ఎంత బాధ అవుతుందో నాకు తెలుసు. ఇక నా మొగడు ఫోన్ చేసి ఒకటే చంపుతుండు, ఆంతో పెద్ద నెత్తి నొప్పి వచ్చి జరగబట్టుంది. నెత్తి అంతా దిమ్మ దిమ్మ అంటుంది. ఆ డాక్టర్ దగ్గర పోయి ఒక గోలు తెచ్చుకుందామని పోతే ఆడేమో ఎక్కువ ఆలోచించకమ్మా, ఆలోచించి ఆలోచించి నీకు ఇట్లా అవుతుంది, లేని రోగాలు రాసుకుంటున్నాయి అమ్మా, ఆలోచించకు, నీకేమైందమ్మా, నీ మొగడు మంచిగా బొంబాయిలు ఉంటాడు, నీకేం తక్కువ, నీకు ఇట్లా ఆలోచిస్తున్నావు, మంచిగా పిల్లలు మంచిగా స్కూల్ వేసినావు, ఎంత సంసారం మంచిగా ఉందని ఆ డాక్టర్ గారు అంటుండు. నేను ఆ పానమంతా నీ మీదనే ఉందని ఎవరికి తెలియదాయే. నేను నువ్వని అర్థం చేసుకుంటావంటే నువ్వు ఇట్లా అంతకే ఉన్నావు. ఏం చేయాలేమో పో, ఏమైనా నీ పెళ్ళని చెప్పిన మాటలు వింటున్నావు, ఇక దానికి భయపడుకుంటే ఎన్ని రోజులు ఉంటావో ఏం కథలో నాకు ఏం అర్థమైతలేదు. అరే రెండు మూడు మాటలు మాట్లాడకుంటే ఫోన్ పెట్టేస్తా అంటున్నావు. ఏమో అయ్యా నీకే ఎరుక. ఎంతసేపు అవుతుంది నువ్వు ఫోన్ చేసి? ఇంకా గంట గిట్ల కాలే, ఇంకా 10 నిమిషాలు అయితే గంట అయితట్టుంది. ఇక అప్పుడే ఫోన్ కట్ చేస్తా అంటున్నావు. సరే సరే తీయగా నిన్నేమంటట్లేదు, ఏమైనా దానికి గజ గజ వణుకుతున్నావు. ఎన్ని రోజులు ఇట్లా ఉండు ఇట్లా చూస్తుంది. సరే సరే పెట్టేయి. ఇక మళ్ళీ నువ్వు చేసేదాకా నేను ఒక్కసారి కూడా ఫోన్ చెయ్యా. పొద్దుటి సంది చూస్తున్నా ఇక చేస్తావేమో ఇక చేస్తావేమో అంటే ఒక్కసారైనా చేసావా? ఇక ఇప్పుడు ఏడవాన పడుతుందో ఏం కథనో గానీ ఇట్లా మిస్ కాల్ రాగానే ఎత్తిన తెలుసా. ఇక నా పానం అంతా నీ మీదే ఉంటది కానీ నా మీద ఇంత కూడా ఉండదు నీకు. ఏమైనా ఆమెను చూసుకుంటూనే ఉంటావు. ఇక నాకు ఎవరు చెప్పు. ఏమయ్యా నీకు ఎరక. సరే సరే పెట్టేయమ్మా, నీ పెళ్ళం వచ్చి మళ్ళీ అది తనగల్లా. అగ చూడు తుటుక్కున పెట్టేసిండు. ఏదో మాట వరుసకు నీ పెళ్ళం వచ్చినట్టుంది, ఇక భయపడి పెట్టేస్తున్నావా? సరే సరే పెట్టే అన్నందుకు ఏమో నిజంగానే పెట్టేసిండుగా. నిజంగా ఆయనకి మధ్య మొత్తం దానికి మస్తు భయపడుతుండు. మరి ఏమైనా పెట్టిందా నీకు ఇట్లా మారిండు మొత్తము? ఏమో పా, ఇక ఆయన గురించి ఆలోచించి ఆలోచించి నా దమకే ఖరాబ్ అవుతుంది. కానీ ఓ అయ్యా ఎవరయ్యా గాడ నిలబడి చూస్తున్నావు? మా ఇంటికై చుట్టాలు లెక్క వచ్చినవా? నన్నే చూస్తుండు. ఓ అయ్యా నిన్నే నిన్నే కళ్ళు చిట్ట పట్ట మిలకరిస్తున్నావు.
ఆ ఏం లేదమ్మా, నిన్నెందుకు చూస్తున్నా, అక్కడ కోళ్ళు కయ్య కయ్య కొట్లాడుతున్నాయని గవిటికి చూస్తున్నా.
అవు గాని గీ ఊరికి కొత్తున్నట్టు నువ్వు, నేను ఎప్పుడు చూడలే నిన్ను. ఎవరింటికి వచ్చినవయ్యా? ఎవరింటి చుట్టాను నువ్వు?
సరిత లేదా? సరితల తమ్ముని నేను.
ఓ అన్న నువ్వా సరితల తమ్మునివా? నేను ఎన్నడూ చూడకపోతే గాని ఇక ఏమనుకోకన్నా నాకు అట్లా అన్నాని. ఇక నేను ఎన్నడన్నా చూస్తేనేమో గుర్తుపడుతుండే. ఇక మా దోస్తే సరిత నీకు ఎరకనేగా. నువ్వు ఎంతసేపు అవుతుంది అన్న వీడికి వచ్చి ఈడ నిలబడి అప్పటి సంది చూస్తున్నావా, ఇప్పుడే వచ్చినవా?
ఏం లేదమ్మా, ఇప్పుడే వచ్చిన గిట్లకైనా మీ ఇంటి ముందరికైనా పోతుంటే ఇక నువ్వు చూసి ఎవరయ్యా అని అడిగితే నిలబడి మాట్లాడుతున్నా. ఏమైందమ్మా గట్ల అడుగుతున్నావు, ఏమో ఆశ్చర్యపోతున్నట్టున్నావు?
ఆ ఏం లేదన్నా, ఇంతసేపు ఫోన్ మాట్లాడుకుంటా కూర్చున్నా, ఇక అక్కనే ఎర్రైనా. ఇక నువ్వు వచ్చిన సంగతి రాని సంగతి నేను చూడలే కదా, ఇప్పుడు వచ్చినవా, చాలా సేపు అవుతుందా అని అడుగుతున్నా. సరే సరే పో అన్నా.
సరే అమ్మా పోయేస్తా. ఓ అక్క ఉన్నవా ఇంట్లో? బావ ఎక్కడ పోయిండు?
కాదురా సిగ్గుదప్పినోడా, ఏ కాలమో ఎదురు చూసుకుంటా కూర్చున్నా ఇంతసేపారా? గంట కిందనే చెప్తే నేను ఇప్పుడే బస్ దిగినాక దబ దబ వస్తున్నానంటివి, నీకు ఇప్పుడు వచ్చినావు ఇంతసేపు ఏం పీకినవయ్యా? ఏ మీ బావ అన్నది కరెక్టే, నువ్వు చేసేది కరెక్టే, అన్ని అట్లనే చేస్తావు నువ్వు, ఎన్నటికి ఇట్లనే చేస్తావురా? ఎన్నటి సుఖంగా చేసినావు చెప్పు. నేను దబదబ రారా మళ్ళా పోతే దొరకడు మనిషి అని చెప్పిన. ఇక ఇంత లేట్ వస్తే ఇక దొరుకుతాడు, ఎక్కడ పోయిండు బావ అని ముద్దుగా అడుగుతున్నావయ్యా. ఎక్కడ పోయిండో చూసి రాపో, చూసి తీసుకొని రాపో.
అంతేనా, ఇంత కొడితే ఇంట్లోనే లేడా? నేను అనుకున్నది కరెక్టే అయింది కానీ కాదు, ఎంతసేపు అవుతుంది బావ బయటికి పోయి చెప్పు.
ఏడరా అర్ధ గంటకి ఎక్కువ అవుతుంది, వస్తాడు వస్తాడు అనుకుంటే దొడ్డిపోతున్నా అని చెప్పిండు. ఏడ్రా పత్తట్లేడు.
సరే కానీ ఇక నువ్వు చెప్పింది కరెక్టే అక్క. ఇక ఏమైనా ఫోన్లోనే మునిగినట్టు నువ్వు ఫోన్లు మాట్లాడుతుండు అని అంటున్నావు కదా. ఇక నీ సోపతి ఒక ఆమె ఉంటుంది చూడు, గా ఏమో పేరక్క, ఆమె పేరు లత. లత ఇక ఆమె బాగా డ్రెస్సులు వేస్తుంది చూడు. అవో గామె వాళ్ళ ఇంటి ముందట బాగా ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చుంది అక్క. ఎప్పటి సందో మాట్లాడుతుంది. ఇక్కడ చాటుగా నిలబడి వింటా ఉన్నా నేను. అందుకే గింతసేపు పట్టింది అక్క నేను వచ్చేసరికి. ఎవరితో మాట్లాడుతుంది అబ్బా, వాళ్ళ మొగనితో మాట్లాడుతుంది, వాళ్ళ మొగడు ఇక్కడ ఉండడు బొంబాయిలో ఉంటాడు కదా అనుకున్నా. మళ్ళా గిట్లా మాట్లాడుతుంది ఏమైనా అని పెళ్ళ మాటలే వింటావు అని అంటుంది అక్క. నాకు పుసుక్కున ఇక మన బావనే గుర్తుకొచ్చిండు. ఇక నువ్వు చెప్పిన మాటలు అన్నీ గట్టినే ఉన్నాయి, ఊకే ఫోన్ మాట్లాడుతుందా అని అంటివి.
ఏ పోరు దగ్గర కసంటి శాతం లేవురా, ఏమైనా నిమ్మలంగా మాట్లాడిపోతుంది, ఇక మంచిగా ఉంటది నాతోని. గంత మంచిగా ఉండి కసంటి శాతాలు చేస్తా అంటే నేను నమ్మగాని ఇలా మొగడు అక్కడ ఉంటది కరెక్టే, బొంబాయిలో ఉంటాడు కానీ ఒక వారానికి ఒకసారి 2 వారాలకు ఒకసారి వచ్చిపోతాడు రా. బాగా భయం ఉంటది అలా మొగంది. ఓయేమో ఇసంటి చేస్తే బతకనిస్తారా దాన్ని. ఎప్పుడు ఎనీ టైం ఫోన్ చేస్తూనే ఉంటాడు, ఫోన్ మాట్లాడుకుంటూనే ఉండాలి అంతోని. ఇక ఆమెకు వేరే వానితో మాట్లాడతాం తీరిక ఏముంటుందిరా. నా ఫోన్ గసంటిది కాదు కానీ ఎవరితో మాట్లాడుతుందో ఫోన్ కానీ నువ్వు కానీ ఉన్నావయ్యా ఇంతసేపు నా ముచ్చట ఇంకుంటా కూర్చున్నావు, సుఖమైన ఉండే డబ్బున రారా అంటే గాడ ఇలా పడ్డావు పోయి.
అరే నువ్వేందక్క నేను చెప్పిన మాటలు నమ్ముతలేవు, నిన్న మొన్న ముచ్చట పెట్టిన దాని మాటలు నమ్ముతున్నావు. ఇక దోస్త్ అయినట్టుంది, ఏదో పెట్టి నిన్ను కూడా మలుపుకున్నట్టుంది, ఆయనను మలుపుకున్నట్టు. కాదక్క, పెళ్ళి అయ్యి ఇన్నేళ్ళు అవుతుంది, ఆమె కిరాయికి వచ్చి కూడా చాలా ఏళ్ళ నుంచి ఉంటుంది. మరి గప్పటి సంధి లేని దోస్తానా ఈ మధ్యలో ఎందుకు అయిందంటావు చెప్పు నీతోని. ఇక నీ మొగని దగ్గర చేసుకుంటందుకు నీతోని మంచిగా ఉంటుంది అది. ఇంకా కథ అంతా నీకు తెలియదు కానీ ఒకటే పిచ్చి కుక్కలు మొత్తుకుంటావు నా మీద.
అరే అట్లా అంటలేనురా, ఇక పోరి ఎండ నా దగ్గరకు వచ్చి రోజంతా కూర్చోమన్నా కూర్చుంటది. మీ బావ లేకుంటే కూడా చాలా సేపు కూర్చొని కూర్చొని పోతుందిరా. ఏమైనా పని ఉంటేనే గా పని ఈ పని చేసుకొని వస్తాక్క అనుకుంటా పోతుంది కానీ ఏ ఆ పోరి దగ్గర అసలు గుణం లేదురా. ఏదైనా నమ్మకంగానే మాట్లాడుతుందిరా నాతో, ఎన్నడూ అబద్ధాలు చెప్పలే పోరి.
ఎన్నడూ అబద్ధాలు చెప్పలేదంటే మరి ఏమని చెప్తుంది? కాదు సరిత, నీ మొగని నేను ఉంచుకున్నా మంచోడమ్మా, నీకంటే ఎక్కువ నన్నే చూసుకుంటాడమ్మా బొమ్మ అని చెప్తాది నీకు. బాగున్నావమ్మా నువ్వు, నీ మాటనే గెలవాలంటావేందక్క? నాకు ఇట్లా డౌట్ వచ్చింది అని చెప్తున్నా. నీ ఇష్టం ఉంటే నమ్ము, లేకపోతే లేదు. ఇక ఇంత దానికి నన్ను ఎందుకు పిలిచినా చెప్పు. నేను కొద్దిన్నాక నా చెవులారిన్నా మన బావని అని డౌట్ వస్తుంది. సరే సరే కానీ రానైతే రాని, ఆ ఫోన్లో నెంబర్ తీద్దాము. నీ దగ్గర ఆమె నెంబర్ ఉందా మరి?
ఏమోరా రాకేష్, ఇక ఇయ్యాల రేపు ఎవ్వరిని నమ్మకట్లేదు కానీ ఇక పోరు గురించి అంటేనే నాకు ఇంత కూడా నమ్మబుద్ధి అయితలేదురా. మీ బావ ఎన్నడూ మాట్లాడంగా చూడలేదు ఆ పోరుతోని. ఏనాడన్నా మీ బావ లేనప్పుడే వస్తుంది ఇంతసేపు కూర్చొని, ఇక ఆమె పెంటక్క ఇద్దరు వస్తారు ఇంతసేపు ముచ్చట పెట్టిపోతారు కానీ నేను ఇసొంటి దాన్ని అనుకోలేరా. ఏ ఆ పోరు కాదు, నేను నువ్వు ఏం చూసో ఏం విన్నావో ఏం కథనో కానీ నా పోరు మీద నిందలేస్తున్నావు కానీ ఏదో కథ నడుస్తుందిరా. ఆ పని కాడ ఆడోళ్ళు గిట్లుంటట్టు మరి ఆడతో మాట్లాడుతుందో ఏం కథనో, ఈ ఆయన గురించి అయితే నాకు ఇంత అర్థమైతలేదు. సరే సరే ఫోన్ అయితే రాను రా, ఫోన్ తీసి ఫోన్లో నెంబర్లు ఎవరెవరు ఉన్నాయి అంత రికార్డ్ చేసి బొక్కంతా అలగకూడదా మాగరాదు. ఎల్దాక ఏమన్నాడు, మా తమ్ముడు వస్తుండు అని చెప్పిన. ఇంకా పొట్టోడు నా కాలంత లేడు కానీ ఏం బీకలే నన్ను, నువ్వేం బీకలేవు ఆడేం బీకలేడు అని ఓ మాటలంటే మాటలని పోయిండ్రా. అగో దొడ్డికి పోయి వస్తా 5-10 నిమిషాలలో వస్తాను మొగోడు ఇంకా రాలేదు చూడు, ఇక ఫోన్ మాట్లాడుకుంటూనే ఉన్నట్టుండు. ఏం చేయాలో ఏం కథనోరా, ఇక నా పరిస్థితి ఏమో, ఇక పిల్లలు చూస్తే అట్లుర్రు, నా పరిస్థితి ఏమో గిట్లుంది, ఆడు చూస్తే గట్లుండు. ఏం చెప్పుకోవాలి, ఎవరు చెప్పుకోవాలి? ఇక మీకు చెప్తట్టయితే లేదు, ఇక చెప్తే వినటం నువ్వే. అన్నకు చెప్తేనా ఇంత పట్టించుకోడు, నేను చేసుకున్న కర్మకు నువ్వే అనుభవించాలని అంటాడు. ఇంకా అదే ఏదున్నా నీకే ఫోన్ చేసి చెప్తారా. సరే సరే ఆయన అయితే రాని అని లగ్గ చేద్దాం గాని.
ఏమో అమ్మ, మేము ఎన్ని చెప్పినా నీకు ఆయన మీదనే గుంజుతుంది. బావ మంచోడు రా, గసొంటోడు కాదని ఓయమ్మో ఎప్పటి సందో చెప్తుంటివి. ఈని ఈని మా చెవులే అదైనాయి. ఇక మా అక్కకు లేని బాధ మాకెందుకని మేము సప్పుదాకుతున్నాము. ఇక నీకు తెలియాలి గట్నే ఇన్ని దినాలు ఏమంటివి, బావ మంచోడు రా, ఓయమ్మో బావ అసలు మొగడు ఇక నాకు ఏడ దొరకడు, ఎవ్వరికి కూడా ఉండడు రా అని ఓ లెస లెస ఫీల్ అయితే ఇక ఇప్పుడు తెలుస్తుంది అది ఆయన కథ. మాకు గప్పటి సంది అర్థమైంది ఆయన కథ.
అవురా, ఒకప్పుడు చాలా మంచిగా ఉండేది, తెచ్చిన జీతం అంతా నా చేతిలోనే పెట్టేది, ఏదో 500-10 వందలు ఆయన దగ్గర ఉంచుకునేది, ఇక మీద మీద ఖర్చులు చూసుకునేది. కానీ ఇక ఈ మధ్య అయితే ఓయమ్మ 4-5 నెలల సంది ఒక్క రూపాయి చేతికి ఇస్తలేడు. సంసారం అంతా నా మీద ఎత్తేసిండు. నేను ఒక్కదాన్ని ఏం చూసుకోవాలి ఏం కథ అని ఏమైనా పంచాయతీ గిట్ల పెడితే ఓయమ్మ మేము ఇంటికి పోతావా పో, ఇష్టపెట్టి వెళ్ళిపో అని ఏమేమో మాటలు మాట్లాడుతుండగా ఇక ఈ మధ్య చాలా అంటే చాలా మారిండు.
అవ్వక్క మన ఇంటికి వచ్చినా కూడా ఒక్క రూపాయి తీస్తలేడు జేబులోకించి. ఏమైంది బావా తాగుపియవా అంటే, అరే బొమ్మడిది పైసలు లేవురా జేబు అంతా ఖాళీ అయిపోయింది అని అంటుండు. చాలా సార్లు గమనించిన. గప్పుడేమో గట్ల లేకపోతుండే, ఇంటికి రాగానే ఇక వాటరా బొమ్మడిది ఏమేం తాగుతారు, నువ్వేం తాగుతావు, మీ అన్న ఏం తాగుతాడని తెప్పిస్తుండే. ఇక ఇప్పుడు ఇంకొక ఇంకొక అవుతుండు. ఏంది బావా అప్పట్లేక లేవు, అప్పట్లేక పైసలు ఉంటలేవా, మరి జీతం గిట్ల పడలేదా ఏందంటే, ఏడరా మొన్ననే పడ్డాయి కానీ అన్ని అయిపోయినాయి అంటుండు. ఓయమ్మ 5-10 రోజులకి ఎట్లా అయిపోతుంది బావ జీతం అంటే, ఇక సంసారం మీద ఉన్నప్పుడు ఇక మస్తు ఖర్చులు ఉంటాయి రా, ఇక పిల్లలకు ఇంతకు ఇక మస్తు పైసలు అయిపోతుందిరా, ఇక నీకు పెళ్ళైతే తెలుస్తుంది ఆగు ముందుంది కథ అని నన్ను అంటుండు. కానీ ఏదో నడుస్తుంది అక్క, బాగానే పెద్దదే నడుస్తుంది ఆయన కథ, బయట పడతలేడు కానీ.
అవురా అంటే ఏదో నడుస్తుంది. ఇక నేను నిన్న మొన్న ఆయన గమనించిన గాని ఏ ఆయనకంత సీన్ లేదు. నన్ను మా పిల్లని చూసుకుంటానికి టైం ఉండదు, రోజు డ్యూటీకి పోయి వస్తాడు, ఇంకో దాన్ని ఉంచుకునేంత టైం ఏడు ఉంటది ఆయనకు. ఇక పొద్దుగల పోతాడు, అప్పటికి వస్తాడు, ఇక పని కాడనే చేసి చేసి ఆష్టకొని వస్తాడు. ఇక వచ్చినాక తినింత వండుకుంటాడేమో అనుకున్నా కానీ ఏమో గిన్ని రోజులు ఒక లెక్క ఉంది, ఇప్పుడు ఒక లెక్క రా. నాయన చాలా అంటే చాలా మారిండు. ఏమని అంటేనేమో కయ్య కయ్య మొత్తుకుంటాడు. ఇక అందుకే ఏమంటలేనురా, ఇక నేను ఇక మామూలుగానే తీసుకున్నా కానీ ఇంటి పక్క వాళ్ళు వాళ్ళు వచ్చి ఒక ఆమె ఒక తీరు ఒక ఆమె ఒక తీరు అనేసరికి ఇక నాకు ఇట్లా డౌట్ పట్టిందిరా. ఏంది సరిత నీ మొగడు గుయ్యా గుయ్యా తల్లి మా కిటికీ కాడికొచ్చి ఒకటే ఫోన్ మాట్లాడతాడు ఏందిరా, అంతగానో మొగడుతో మాట్లాడతాడు. ఏమో అమ్మ మీకే ఎరుకాను ఒక ఆమె అన్నది. ఒక ఆమెనేమో ఏందమ్మా నీ మొగడు గడ చెట్టు కింద కూర్చుంటాడు రోజు గరాల మీద ఒకటే పని, దిక్కులు చూస్తా ఉంటాడు, మరి ఎవరిని చూస్తుండో అర్థం కాదు. ఏంది సీను మమ్మల్ని చూస్తున్నావు, ఏముందయ్యా ఇక్కడ చూసి కన్ను కొడుతున్నావు అంటే, అయ్యో నిన్నెందుకు చూస్తున్నదే, అక్కడ చూస్తున్నా అగో మా వాడు వస్తున్నట్ల పెంచాను అంటాడు. ఏమో అమ్మ ఏం చెప్పాలో ఏం కథనో, నీ మొగనికి ఏమన్నా కష్టమే, తప్పు పని పోక ఏమైనా సరే వాళ్ళ మీద కూర్చొని మందిని అందరినీ చూస్తుంటాడు, ఆడోళ్ళని మిట్ట మిట్ట చూస్తుంటాడు ఒక ఆమంటది.
గదే అక్క, ఇక నేను చూసింది అంతా కరెక్టే, మొత్తము గాదాని దగ్గరనే ఉంది కథ అంతా. అలతనో పోతానో ఇక నీ దోస్తు జాన్ జిగిరి అయినట్టు నీ మధ్యలో నీ మొగని దగ్గర చేసుకుంటా, అందుకే అది నీకు దగ్గర అవుతుంది. ఇక అవన్నీ ఏమో నువ్వు అర్థం చేసుకోవు, పాడు చేసుకోవు. చెప్తే ఒకరి మాట వినవేందక్క నువ్వు? మరి గాయంత దానికి నన్ను ఎందుకు పిలిచినావు చెప్పు? నేను నా చెవులారు విన్నాక్క అంటే నువ్వేమో ఏ కాదా అది అసొంటిది కాదు, దానికి అసొంటి శాతాలు రావని ఇక నాకే సరి చెప్తున్నావు. ఏమన్నా చేసుకో అమ్మా, ఇక నీకు నీ కళ్ళారా నువ్వు చూసినాకనే నువ్వు నమ్ముతావు, నీకు అర్థమవుతుంది. ఇక అప్పటిదాకా ఎవరు ఎన్ని మాటలు చెప్పినా నీకు చెవున పట్టదు. కానీ సరే సరే ఇక నాశనం అయినాకనే చూస్తాం కానీ.
అరే నువ్వేంద్రా గట్ల మాట్లాడుతున్నావు మొత్తము?
మరి ఇంతక్క చెప్తే అయినటోళ్ళకు సపదాక మూసుకొని పోవాలి. ఇక వాళ్ళంతా వాళ్ళు చూసినప్పుడే అర్థం చేసుకుంటారు. ఇక అప్పుడు అంటారు అవును రాగాయల నువ్వు చెప్పింది కరెక్టే, ఆయన తెలిసిన నాడే దాని చుట్టెంటుకలు బట్టి వీకునుంటే ఇంత పెద్ద కాకపోవు, ఇంత బాధ ఇంత కొట్లాటలు కాకపోవా నువ్వే అంటావా అనవా చూడు రాదు. మరి ఏందమ్మా చెప్తుంటే ఆమె కాదు ఏమో కాదా నువ్వే వేసుకొని వస్తున్నావు. నేను ఇన్న మాటలు అన్నీ కరెక్ట్ బావతో మాట్లాడినట్టే ఉన్నాయి అక్క. ఇక నేను ఇంటికి వచ్చేసరికి బావలేడు, చాలా సేపు అవుతుంది పోయి దొడ్డి కనుపోయి ఇంకా రాలేదని నువ్వు అంటావు. ఏమో అమ్మ మంచి చెప్పినా కష్టమే, చెడు చెప్పినా కష్టమే, ఏమన్నా చేసుకోర్రి. ఇక నేనైతే గిది కాదు గిదక్క అని చెప్పిన. ఇక నువ్వు నమ్మిన తీరైతే దాని దగ్గరకు పోయి జుట్టు ఎంటుకలు పట్టి దాని ఫోన్ గుంజుకొని తీయి రికార్డు తీసిస్తే అప్పుడు తెలుస్తుంది దాని కథ ఏందో. దాని ఇయ్యరమయ్యర ఊరందరి ముందట నడి రోడ్ల చెట్టు కట్టేసి ఇయ్యరమయ్యర ఉతికితే అప్పుడు అది ఆడిదవుతుందా, మరి మొగని పిలిపించుకుంటుందా, ఏం కథ? దాని మొగడు ముందే మంచోడు కాదు కాదు, రౌడీ దాని లెక్క ఉంటాడు. మరి ఇప్పుడు వాడిని మొత్తం తాగుబోతోని చేసిందంటగా. గదే గదే ఇటువంటివన్నీ రంజశాతలు నేర్చుకొని ఆమె గట్ల బకరాగా చేసింది. అవన్నీ ఊరోళ్ళకి తెలిస్తే బాగుండు, తెలియకుండా తెలియకుండానే చేస్తాయి. ఇక మీకేమో ఏమో మీదికి మాట్లాడగానే మంచి అమ్మ లత అని ఇక దాన్నే గొప్పలు చెప్పుకుంటూ కూర్చుంటారు. సరే సరే తీ అక్క, నువ్వు కళ్ళారా చూసినాడే నమ్ముతి. ఇక నేను చెప్పిన అన్ని నిజమా అబద్ధమా అని నీకు ఆగమాగం అవుతుంది మనసులో. కానీ సరే సరే అమ్మా, ఏమన్నా చేసుకొని పోయి వస్తా.
అరే అప్పుడే పోతాంటవేంద్రా నువ్వు? వచ్చింది ఎందుకు మరి పోతున్నా అంటవేంద్రా అప్పుడే? అగో చూసినావా సిగ్గి తప్పినోడు, ఇప్పుడే వస్తా దొడ్డికి పోయి 5-10 నిమిషాలలో వస్తాను మగోడు. 2 గంటలకు ఎక్కువ అవుతుంది ఇంకా వస్తలేడు. ఏడుండో చూద్దామా, నువ్వు ఇంకా మరల పోతానేమో. అగో దొడ్డి గిట్ల నిమ్మలంగా పోనీయవా అని తోక మరల వచ్చినావని ఆడంటాడు. ఏం చేయాలరా, నా బాధ ఎవ్వరికి చెప్పుకోకుంటుంది ఏమో అయ్యా. నా పానం అంతా చాలా దగ్గరకు అవుతుంది. ఆడేమో ఫోన్ చూడకరా నాయన, మాట్లాడకు, ఫోన్లో ఏముంటది పాడే అంటే, ఫోన్ లేకుండా నేను బతక అన్నాడు రా మొన్న. వయము వయము అంతగానం ఫోన్లో ఏముంటది అని నేను బాధ అంటే బాధ అయిందిరా నాకు. ఫోన్ లేకుంటేనంట బతకడంట. నువ్వు లేకున్నా బతుకుతా కానీ ఫోన్ లేకుంటే బతకనే అంటున్నావు. మరి అంతగానం ఏముందో రక ఫోన్లా ఏమో ఉన్నట్టుంది. ఇక మనం అనుకున్నది కరెక్టే కానీ ఇక పోరు గురించి అంటున్నావు ఎందుకు చూడండి చేయండి. మనము ఉట్టగానే నమ్మితే మళ్ళీ పంచాయతీకి రాగలరా? దాని మొగడు ముందే మంచోడు కాదు. గా బొంబాయిలో ఎవరన్నా తీసుకొచ్చి కొట్టిపిచ్చిన కొట్టి చంపిపిచ్చిన దిక్కులేరా నాయన. ఎందుకు వచ్చిన బాధ? మన కల్లార మనం చూసినప్పుడు విన్నప్పుడే అప్పుడు నమ్మాలిరా నాయన.
ఏమ్రా బొమ్మరిది, ఎప్పుడు వస్తీవురా?
ఓయమ్మ, దొడ్డికి ఎలా పోయినావు మరి? బండి మీద పోయినావా, కార్లో పోయినావా, అది ఏరోప్లేన్లో పోయినావా? గింతసేపా బావా? దొడ్డికి పోయిన మనిషి 5-10 నిమిషాల్లో రావాలా కానీ నేను ఏ కాలమై వచ్చి 2 గంటలకు ఎక్కువ అవుతుంది ఇంకా రాకపోతుంది. ఎక్కడ పోయినావు, ఏం కథ?
ఇగో గిదేనుల్లా మన వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది. ఆ వీడియో ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది. ఇట్లా సిరీస్ లాగా తీసుకురమ్మన్నారు మనోళ్ళు చాలా మంది, కాబట్టి మీకోసం తీసుకొస్తున్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయరి. వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, కింద కామెంట్ చేయరి, సరేనా? కంటిన్యూషన్ పార్ట్ రేపు రావాలన్న వాళ్ళు కింద కామెంట్ చేయరి. అట్లనే వీడియోలో ఏమైనా చేంజెస్, కంటెంట్ ఇంకా ఇట్లా చేస్తే బాగుంటది అని చెప్పేటోళ్ళు ఉంటే కూడా కింద కామెంట్ చేయరి. మేము పక్కా మీకోసం తీసుకొస్తాము. ఈ కంటెంట్ అయితే చాలా మందికి నచ్చినట్టుంది, అందుకే మంచి మంచి లైకులు కొడతారు, మంచి మంచి కామెంట్లు పెడతారు. బయటకైతే మాకైతే ఫుల్ అంటే ఫుల్ ఆనందంగా అనిపిస్తుంది. సరే నువ్వు రేపు కంటిన్యూషన్ పార్ట్ వస్తుంది, అప్పటి వరకు చూస్తూనే ఉండండి, ఎంజాయ్ చేస్తూనే ఉండండి. Sweet Ooru Basha, bye bye అందరికీ. రేపు మరొక మంచి వీడియోతో కలుస్తాం.